అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఇది ఎక్కడ ఏందనేది మొత్తం నేనైతే క్లియర్ కట్గా అయితే చెప్తాను. దయచేసి వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం అయితే చూడండి. వీడియో మొత్తం చూస్తేనే దీని లొకేషను మరియు ప్రైస్ డీటెయిల్స్ అన్నీ అయితే మనకి తెలుస్తాయి. ఈ ఇల్లు వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి హౌస్ అండి. ఈ మొత్తం రెండు వందల ముప్పై ఎనిమిది గజాల్లో ఉన్నటువంటి G plus one building. చాలా పెద్ద ఇల్లు అండి, రెండు వందల ముప్పై ఎనిమిది గజాలు. కింద మొత్తం పార్కింగ్ అయితే వదిలిపెట్టారు, చూసుకోవచ్చు. ఇది మొత్తం పార్కింగ్ ఏరియా అండి. ఒక మూడు కార్లు అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. కింద సింగిల్ బెడ్రూమ్ అండి, ఒక బెడ్రూము, హాలు, కిచెను. ప్లస్ ఇంటికి లిఫ్ట్ ప్రొవిజన్ అనేది కూడా ఒకటి ఏర్పాటు అయితే చేశారండి. భవిష్యత్తులో మనం ఒక త్రీ ఫోర్ స్టేర్స్ వేసుకున్నాం కానీ దీంట్లో మనకి లిఫ్ట్ ప్రొవిజన్ అనేది కూడా ఉంది. ఇబ్బంది లేకుండా స్టెప్స్ ఎక్కైతే ఎక్కకుండా మనం లిఫ్ట్లోనే పైకి అయితే వెళ్ళిపోవచ్చు. ఇప్పుడైతే వీళ్ళైతే ప్రజెంట్ ఓన్లీ లిఫ్ట్ ప్రొవిజన్ ఒకటి ఇచ్చారు. ఇల్లు అయితే చాలా నీట్గా ఉంటుందండి. మొత్తం చూడండి, నేను డీటెయిల్స్ అన్నీ చెప్తాను. పైన కానీ సన్ సైడ్స్ కానీ ఈ వాష్ ఏరియా కానీ హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం అయితే ఉందండి ఇల్లు. ఇంటి ముందు నుంచి ఇంటి వెనక కూడా తిరిగి రావచ్చు. హండ్రెడ్ పర్సెంట్ పక్కా వాస్తు. తూర్పు ఇల్లు, రోడ్డు కూడా చాలా దగ్గర. కారు అయితే క్లియర్గా అయితే చూసుకోవచ్చు. ఈ మనం ప్రజెంట్ ఇంటి వెనక ఉన్నామండి, గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాం, చూసుకోవచ్చు. ఇట్లా ఇంటి ముందు కూడా తిరిగి రావచ్చు. ఇప్పుడైతే మనం పైకి అయితే వచ్చినామండి. ఫస్ట్ ఫ్లోర్ ఇది. ఫస్ట్ ఫ్లోర్లో ఇది మొత్తం సిట్ అవుట్. సిట్ అవుట్లో ఇది మనకి వెళ్ళగానే ఈ విధంగా అయితే హాల్ అయితే ఉంటుందండి. చాలా పెద్ద హాల్ వచ్చింది. ఇది రెండు వందల ముప్పై ఎనిమిది గజాలు ప్లేస్ కాబట్టి చాలా విశాలమైన గదులు అయితే వచ్చినాయి. ఒకసారి బ్యాక్ సైడ్ నుంచి చూస్తే ఈ విధంగా అయితే ఉంటుందండి హాల్. ఇది మొత్తం హాలు. సపరేట్గా పూజ గది అనేది కూడా ఏర్పాటు చేశారండి, చూసుకోవచ్చు. ఇది మొత్తం సపరేట్ పూజ గది మనకి లెఫ్ట్ సైడ్లో ఉన్నది. కిచెన్ వచ్చేసి ఓపెన్ కిచెన్ అనేది ప్రొవైడ్ చేశారు. పైన సన్ సైడ్లు కానీ కింద సెల్ఫ్లు కానీ అక్కడ గ్రానైట్ కానీ చూసుకోవచ్చు, బ్లాక్ గ్రానైట్ అయితే యూజ్ చేశారు. ఇల్లు అయితే వంక పెట్టే పని లేదండి, ఎవరికైనా నచ్చుతుంది. కాబట్టి మన బడ్జెట్ వర్కౌట్ అయిద్దో కాలేదు కాదు అనేది చూసుకోవాలి. బెడ్రూమ్స్ కూడా చాలా విశాలంగా వచ్చినాయి. ఇది మళ్ళీ ఒకసారి చెప్తున్నా అండి, ఇది రెండు వందల ముప్పై ఎనిమిది గజాలు, east facing, G plus one building, double bedroom, hall, kitchen first ఫ్లోర్లో ఉంటుంది. కింద వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి వన్ బిహెచ్కే ఉంటుంది. మూడు కార్లు పార్కింగు, ప్లస్ లిఫ్ట్ ప్రొవిజన్ అనేది కూడా ఇచ్చారు. భవిష్యత్తులో మనం ఏమైనా స్టెప్స్ చేసుకున్నా కానీ, లేకపోతే ఇప్పుడు తీసుకొని మనం అయినా లిఫ్ట్ అయితే పెట్టుకోవచ్చండి. ఈ ఇల్లు వచ్చేసి మన గొల్లగూడెం రోడ్డు అండి. గొల్లగూడెం రోడ్డు అంటే శ్రీశ్రీ సర్కిల్ నుంచి వస్తుంటే లెఫ్ట్ సైడ్లో గొల్లగూడెం రోడ్డు వస్తుంది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఇంటి దాటిన తర్వాత దీని ప్రైస్ వచ్చేసి కోటి అరవై ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి ఓనర్ గారు. మనకి నచ్చితే కనుక ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. ఇల్లు పెద్ద ఇల్లు కావాలి, విశాలంగా ఉండే వాళ్ళకైతే యూజ్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.